ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ చిత్రం భారతదేశంలో చెక్కు చెదరకుండా ఉన్నటువంటి పలు ఆల్ టైమ్ రికార్డ్స్ కూడా పైకి లేపి బద్దలు కొడుతుండడం అందరినీ షాక్ గురి చేస్తోంది. పవన్ కళ్యాణ్ నటించిన ఖుషి చిత్రం ఆ రోజుల్లోనే సంధ్య సెవెంటీ ఎంఎం థియేటర్లో కోటి యాభై ఎనిమిది లక్షల రూపాయల గ్రాస్ వసూళ్లను రాబట్టి సంచలనం రేపింది. ఈ రికార్డు దాదాపు పాతికేళ్లుగా పదిలంగా ఉంది. ఈ మధ్య గ్యాప్లో ఎన్నో బ్లాక్ బాస్టర్ హిట్ చిత్రాలు, ఎన్నో పాన్ ఇండియన్ సంచలనాలు విడుదలయ్యాయి. కానీ ఒక్క చిత్రం కూడా ఈ థియేటర్ రికార్డును బద్దలు కొట్టలేకపోయింది. అలాంటి రికార్డును పుష్ప టూ చిత్రం గత నెలలో బద్దలు కొట్టింది. ఇప్పుడు పదహారేళ్ల జూనియర్ ఎన్టీఆర్ రికార్డును కూడా బద్దలు కొట్టబోతుంది ఈ సినిమా. రెండు వేల ఏడో సంవత్సరంలో విడుదలైన ఎన్టీఆర్ యమదొంగ చిత్రం నాలుగు వందల కేంద్రాలలో అర్ధశత దినోత్సవం జరుపుకుంది. ఈ రికార్డుని ఇప్పటి వరకు ఎవరూ అందుకోలేకపోయారు. ఓటీటీ యుగం మొదలయ్యాక అసలు యాభై రోజులు, వంద రోజుల రికార్డ్స్ని జనాలు పూర్తిగా మర్చిపోయారు. అలాంటి రోజుల్లో కూడా పుష్ప టూ చిత్రం యాభై రోజుల కేంద్రాల విషయంలో సరికొత్త రికార్డు నెలకొల్పబోతోంది. అందుతున్న విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఈ చిత్రం ఆల్ ఇండియా వైడ్గా కలిపి ఐదు వందల కేంద్రాల్లో యాభై రోజులు పూర్తి చేసుకోబోతుందని తెలుస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో నూట యాభై సెంటర్స్లో యాభై రోజులు ఆడే అవకాశం అయితే ఉంది. రీసెంట్గా విడుదలైన పాన్ ఇండియన్ మూవీస్ అన్నిట్లో పుష్ప టూ సృష్టించిన ఈ రికార్డుని భవిష్యత్తులో బద్దలు కొట్టడం కూడా చాలా కష్టమే అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రీసెంట్ గానే ఈ సినిమాకు సంబంధించి ఇరవై నిమిషాల అదనపు ఫుటేజ్ని జత చేసి మరోసారి థియేటర్స్ లో విడుదల చేశారు మేకర్స్. రెస్పాన్స్ అయితే అదిరిపోయింది. ఇవి కూడా యాభై రోజుల సెంటర్స్ లిస్టులో ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. బుక్ my show యాప్లో ఈ సినిమాకి ప్రస్తుతం నడుస్తున్న ట్రెండ్ చూస్తుంటే వంద రోజులు కూడా ఆడేలాగా అనిపిస్తోంది. రోజుకు సగటున ముప్పై వేల టికెట్లు నలభై రోజులు దాటిన తర్వాత కూడా అమ్ముడవుతున్నాయంటే సాధారణ విషయం కాదని చెప్పుకోవచ్చు. ఈ సినిమా సక్సెస్ అవుతుందని అందరూ ఊహించిందే, కానీ ఈ స్థాయి సక్సెస్ అవుతుందని మాత్రం ఎవ్వరూ కలలో కూడా ఊహించి ఉండరు. ఎంతటి రేంజ్లో రెస్పాన్స్ వచ్చిందంటే ఖచ్చితంగా ఈ సినిమా ఆస్కార్స్ కూడా వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. ఉత్తమ నటుడిగా అల్లు అర్జున్ ఆస్కార్ నామినేషన్స్లో చోటు దక్కించుకున్న ఆశ్చర్యపోనక్కర్లేదు.